శ్రీరామ్. అందరికీ నమస్కారం. అలాగే అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి. ఈ వీడియోలో ఒక ప్రత్యేకతను కలిగినటువంటి వీడియో అండి. అయితే ఇది బ్రాహ్మణుల్ని అది పెట్టుకుంటాం, ముత్తైదుల్ని, అటువంటప్పుడు సులువుగా చేసుకోవచ్చండి. అలాగే నివేదనకు తర్వాత కొంతమంది అయితేను ఏకాదశికి చేసి నివేదిస్తూ ఉంటారనమాట. అటువంటి పదార్థాన్ని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పదార్థం పేరేమిటో చెప్తున్నాను, దానికి కావలసినటువంటి పదార్థములు ఏమిటి తయారు చేయడానికి అనేటువంటి దానిని చెప్తాను. Sojji appalu అండి. పేరేమిటనమాట అండి, Sojji appalu. Sojji appalu ఎలా తయారు చేయాలి, దానికి కావలసిన పదార్థాలు ఏమిటి అనేది చూద్దాం రండి. అయితే ఇది బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, కొంతమంది సుజీ అని అంటారు. నేను ఈ గ్లాసుడు తీసుకున్నానండి. గ్లాస్ కనపడింది కదా మీకు. ఈ గ్లాసుడు రవ్వని మనం చక్క దోరగా వేయించుకోవాలండి. డ్రైగా వేయించుకుంటే బాగుంటుంది. చిన్న నెయ్యి వేసినా కూడా వేయించుకోవచ్చండి, అది మన ఇష్టంతో కూడా. నేను డ్రైగా వేయిస్తానండి. వేయించిన తర్వాత ప్రసాదం కింద తయారు చేయాలండి. దానికి ఒక పావు గ్లాసు నెయ్యి కావాలండి. ఒక పావు గ్లాసు నెయ్యి దాకా ఉండాలన్నమాట. మరి చక్కెర ఎంత తీసుకుంటాము అంటే అండి, తలగీసి 2 గ్లాసులు, గ్లాసున్నర పైకి, రెండో గ్లాస్కి కొద్ది ఒక అంగుళం తక్కువగాను తీసుకుంటానండి. అయితే అప్పుడు తీపి కరెక్ట్గా సరిపడుతుందన్నమాట అండి. రెండో గ్లాస్కి అంగుళం తక్కువగా తీసుకుంటే చక్కగా తీపితోటి మంచిగా బాగుంటుందన్నమాట. గ్లాసున్నర వేసుకున్న వాళ్ళు గ్లాసున్నర వేసుకుంటారు, అది కొంచెం చప్పగా అనిపిస్తుంది అనమాట అండి. కాబట్టి నేను గ్లాసు మీద అదే ఒక ఇంత వెలితిగా తీసుకుంటానండి చక్కెర. చక్కెర తీసుకున్నప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇదిగో చక్కెర కొలత ఇక్కడ డబ్బా పెట్టుకున్నాను, దీంతో ఇలాగ కొల. ఇక తర్వాత కావలసిందండి కొద్దిగా ఇలాచీ పొడి అండి. మనం కొద్దిగా ఇలాచీ పొడి కావాలండి. అయితే దీనిని తయారు చేసిన తర్వాత దీనిని మరలా ఇంకోలా చేయాలండి. అది ఎలా తయారు చేయాలి అనేది చెప్తాను. అయితే దానికి కూడా ఈ అప్పాలు దేవుకోవడానికండి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ అది మన ఇష్టం అండి. చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఎలా కలుపుకోవాలి? చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఆ కలిపేదాన్ని కూడా చూపిస్తాను. కొంచెం ఎక్కువే కలుపుకుంటే ఇంత ముద్ద మిగిలిన జీలకర్ర ఉప్పు వేసేసి అట్టు కింద కాల్చేసుకోవచ్చండి. కాబట్టి తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా కొంచెం ఎక్కువే కలుపుకుందామండి. ఇది మైదా పిండి అనమాట అండి. అర్థమైంది కదా. ఇక వేయించుకోవడానికి నూనె కావాలండి. మూకుట్లో నూనె పోసి వేయించినప్పుడు మీకు చూపిస్తానన్నమాట అండి. అది సంగతి. ఇప్పుడు రవ్వని దోరగా వేయిస్తానండి. ఇదిగోనండి, దోరగా వేగుతున్నటువంటి వాసన వస్తుంది. అంటే ఇంచుమించుగా నేను ఇప్పుడు మంట సిమ్లోకి మార్చేసాను. ఫస్ట్ ఇలా పెట్టానండి. అలా పెట్టిన మంటని సిమ్లోకి ఇలా మార్చేసాను. మనకి ఎంత లేదన్నా 5-6 నిమిషాల నుంచి 7 నిమిషాల దాకా పడుతుందండి. ఇలా చక్కగా దోరగా వేగుతున్నటువంటి వాసన వస్తుంది. ఈ వాసన వచ్చిన తర్వాత అండి కట్టేసుకోవచ్చు. ఈ కట్టేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానో మీకు చూపిస్తున్నానండి. ఇలా దోరగా వచ్చేసింది కదా, కట్టేసాను. కట్టేసిన తర్వాత దీంట్లోకే చక్కెర వేసేసుకుంటామండి మేము. ఇలా కొలిచేసుకొని చూడండి, ఇదిగో ఇది ఒక గ్లాసుడు అండి. ఇక ఇంకా అర గ్లాసుడి మీద కొంచెం వేస్తాను చూద్దరు కానీ. ఇదిగోనండి, చూసారా, మీకు ఇప్పుడు కొలత కనపడింది కదా కరెక్ట్గాను. ఇది ఇలా వేసేసండి. దీన్ని ఒకసారి ఇలా కలుపుతాం. అంటే ఇప్పుడు మూకుడు వేడికి చక్కెర కూడా ఇందులో ఉంటుంది. దీంట్లోకి ఇలాచీ పొడిని కూడా మేము వేసేసుకుంటున్నాము. చూడండి, ఇలాచీ పొడి అంటే ఇగో ఇంత ఇలాచీ పొడి అయితే సరిపడుతుంది. ఇంకొంచెం వేస్తాను. అదిగో వేసానండి. వేసేసి ఒకసారి ఇలాగా కొంచెం మూకుడు వేడి తగ్గేదాకా ఇలా ఇలా కలుపుతాను. ఇలా కలిపిన దాన్ని వదిలేసి ఇప్పుడు దీనికి మామూలుగా అయితే అండి అందరూ 3 గ్లాసుల దాకా పాలు నీళ్ళు కలిపి పోస్తారు. నేనైతే 2 గ్లాసులే నిండా పోస్తున్నాను. ఎందుకంటే అండి ఉండ కొంచెం గట్టిగా అవ్వాలి, మన అప్పాన్ని ఒత్తుకోవాలని. నేను ఇగో ఈ గ్లాసుతోటి నిండా 2 గ్లాసులు పోస్తానండి. ఇగో చూడండి, ఇందులో పాలు పోయట్లేదు. ఎందువల్ల అంటే అండి ఈ ప్రసాదాన్ని అప్పం కింద చేసి మనం దేవుకుని ఉంచుకుంటే 10-12 రోజులైనా చక్కటి కమ్మటి వాసనతో ఆ యొక్క అప్పాలు చాలా బాగుంటాయండి. అందుకోసం అప్పాలకి మాత్రం చూసారండి, నేను చక్క నిండా పోసినట్టు అయింది. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి పెడుతున్నాను. అప్పాలు చక్కగా చాలా చాలా మధురాతి మధురంగా ఉంటుందండి. ముందు ప్రసాదం చేసుకుని కొంచెం సేపు కూర్చోవచ్చు. చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవచ్చండి. ఉండలు చేసుకున్నాక మూకుడు పెట్టుకొని మనం చక్కగా అప్పాల కింద వండుకుని అద్దుకొని పేపర్ మీద నూనెలో దేవుకోవాలండి. అయితే తెలిసింది కదండి, ఇది ఒట్టప్పుడు కూడా చేసుకోవచ్చు. మా వేంపండి ప్రతి ఏకాదశికి ఇదే నూకతో ప్రసాదం చేసుకోరండి, అప్పుడప్పుడు చేస్తారు. పూర్వకాలం అయితే చాలా తక్కువనే చెప్పాలి. బ్రాహ్మణ పెట్టుకున్నప్పుడు మాత్రం ఈ నూకతోటి సొజ్జప్పాలు చేసి బ్రాహ్మణకు వడ్డించుకునేవారండి. లేకపోతే ప్రసాదం బూర్లు చేసేవారు కొంతమంది అనమాట అండి. ఇది మామూలుగా ఒట్టప్పుడు అయితే కనుకండి గోధుమ నూక కూడా తక్కువ, బియ్యాన్ని వేయించేసండి అది అవిసె కిందలా వండుకుని దాంట్లో అరటిపండు వేసుకుని తినేవారండి. అదేమాట. తర్వాత ఏకాదశి ఫలితానికి మనకి ఏకాదశి వైభోగాన్ని విశిష్టతను నేను మరొక వీడియోలో చెప్తానండి. ఏ ఏకాదశులు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందనేది మరి అది దాన్ని తెలుసుకుందామండి తర్వాత. నీళ్ళు మరుగుతోందండి. అయితే మనం గడ్డ కట్టకుండా ముందర ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకుందాం. ఎందుకంటే రవ్వ వేయగానే గడ్డ అనేది కట్టదనమాట అండి, చక్కగా ఉంటుంది. అయితే మూకుడు వేడి తగ్గింది, పట్టకరతోటి తీసుకుని చక్కగా దీన్ని కొద్దిగా జాగ్రత్తగా ఇలా పోసుకుంటూ, ఇగో చూసారండి, ఇలా పోసుకుంటూ అయిపోయిన తర్వాత కలిపేయచ్చండి. ఎందుకంటే నెయ్యి వేసాం కదా, గడ్డ కట్టదు, చక్కెర కూడా ఉంది కాబట్టి మనకి రవ్వ గడ్డ కట్టడం అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఈ మూకుట్లోనే మనం దేవేసుకోవచ్చు, వేరే మూకుడు ఏమీ అవసరం లేదు. ఇగో చూసారండి నీళ్ళు. ఇప్పుడు ఈ నీళ్ళంతా ఎగిరి ముద్దలా వస్తుంది. అప్పుడు పైన చెప్పాను కదా ఒక పావు గ్లాసు నెయ్యి వస్తే సరిపడుతుందని, ఇంకో 4 చెంచాలు వేసానంటే పావు గ్లాసు నెయ్యి అయిపోతుందండి. మీకు ఒక పిసరు ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, మనకి నెయ్యి తేరుతుంది, తెలుస్తుంది అనమాట. ఇలా దగ్గరుండి బాగా కలుపుకోవాలి. ఈ చక్కెరతోటి రవ్వ కూడా ఉడుకుతుందనమాట అండి. ఉడికిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, ఇలా దగ్గరగా వచ్చింది. ఆరితే ఇంతంత ఉండల కింద చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నెయ్యి వేసి కట్టేస్తానండి. ఒక చెంచాడు వేసాను, ఇగో 2 చెంచాలు, 3 చెంచాలు వేసాను, సరిపడుతుంది. ఇప్పుడు దీన్ని కట్టేసాను అనమాట అండి. కట్టేశాక ఒకసారి ఇలా కలిపేసి పైన ఒక మూత పెట్టేసి ఉంచుకుంటే చక్కగా మగ్గుతుంది, మగులుతుంది. ఇగో దీనిపైన ఇలాగా మూత పెట్టేశాను. అర్థమైందండి? ఇది ఆ చల్లారే లోపల మనం ఇంకో పని చేసుకోవచ్చండి. అది చల్లారిన తర్వాత అప్పుడు నూనె ముక్కుడు పెట్టుకుని మనం దేవుకోవచ్చు. కాబట్టి మనకి ఇంకో పని కూడా అయిపోతుందండి ఇది దేవుకునే లోపల, అదనమాట. మైదా పిండిని కలుపుతున్నానండి. అంటే 2 గ్లాసులు పిండి దాకా వేసి కలుపుకోవచ్చు. కొంచెం ఎక్కువ ఉంటే కనుకను మనం దాన్ని ఇంకో ఐటెం కింద కూడా చేసుకోవచ్చు, దాన్ని కూడా చెప్తానండి. తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవాల్సి వస్తుంది, అందుకోసం ఒక పిసరు ఎక్కువ కలుపుకోవటం వల్ల మంచిది. ఇగో చూసారండి, ఇది మైదా పిండి.
ఇది 2 గ్లాసులు ఉంటుందండి దగ్గర దగ్గర. చూసారా, ఇది 2 గ్లాసుల దాకా ఉంటుంది. ఇది ఒక గ్లాసు, ఇది ఒక గ్లాసు, 2 గ్లాసులు ఉంటుంది పూరాగాను. ఇంకా డౌట్ లేదనమాట అండి. వేసేసాక చిన్న చిటికెడు ఉప్పు పెసరు వేసుకుంటే అండి, ఎందుకంటే ఉప్పు వేయటం వలన రుచి వస్తుంది, పైన అంత పెడతాం కదా, అందుకోసమని కొద్దిగా ఎంత చిటికెడు అండి, చిటికెడు వేసుకుంటే చాలు ఉప్పు. ఇక కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి కాకుండా ఇలాగా పురుషుడితోటి ఇలాగ ఇలా అలా అనుకుంటూ. ఇదిగోండి 2 పురుషులు నీళ్ళు పోసాను. ఇప్పుడు దీన్ని కలుపుతున్నానండి. ఇలా ఇలా కలుపుతున్నప్పుడు మెత్తగా వస్తుందండి పిండి, చక్కగా సాగుతుంది, బాగుంటుంది. మేము మైదా తినము అనేటువంటి వాళ్ళు గోధుమ పిండిని కలుపుకొని చేసుకోవచ్చండి. మనం మైదా రోజు ఏం తినం కదండి, 15 రోజులకో 20 రోజులకో ఒకసారి తిన్నాడప్పుడు మనకేమీ ప్రాబ్లం ఉండదు. అంతగా మైదా తింటే దానికి విరుగుడు ఏంటంటే అండి చింతపండు చారు, లేదా చింతపండుతోటి దోసకాయ పచ్చడి చేసుకుంటారు, అది తిన్నా కూడా విరుగుడు అయిపోతుంది. కాబట్టి ఈ రెండింటిలో ఏది తిన్నా మనకి పూర్వకాలం దోసకాయ పచ్చడి చారు పెట్టేవారు, దోసకాయలు ఉంటే దోసకాయ పచ్చడి చేసేవారు అన్నంలోకి, అదనమాట. అంటే మన అన్నంలోకి చేసుకునేదే మనం తింటాం కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట అండి. అది సంగతి. కలిపాక ఇగో ఇలా కలుపుకుంటున్నాం కదండి. ఇలా కలుపుకున్నప్పుడు మన చేతికి అంటుకోకుండా కొద్దిగా నూనె చుక్కని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఇలా కలుపుకుంటూ మళ్ళీ కొద్దిగా నీళ్ళు చుక్కని పోసుకుందామండి. ఇంకో ఒక పురుషుడితోటి పురుషుడు నీళ్ళు పోసానమాట. ఇలా కలుపుకున్నాక చపాతీ పిండిలా తయారు చేసుకోవడమేనండి. మరీ గట్టిగాను కాదు, అలానే మరీ పలచగా అయితే నూనె లాగేస్తుంది కాబట్టి మీడియంగా సమానంగా చక్కగా ఇంకో ఇలా కలుపుతున్నాం కదండి. ఇంకొక కొద్ది నీళ్ళు పడుతుంది, ఒక నూనె చుక్క వేస్తాం. వేసిన తర్వాత నానపెట్టాలా అంటే అండి, మనం ఆ ప్రసాదం ఉండలు చేసుకుంటాం కదా, అప్పటికి నానిపోతుంది. చల్లారిన తర్వాత ప్రసాదం ఉండలు చేసుకుంటాం కాబట్టి అప్పటికి నానిపోతుంది కాబట్టి మనం అప్పుడు ఇంకా నూనె పెట్టేసి దేవేసుకోవచ్చు అనమాట అండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి, చూసారా. ఇలా కలుపుకోవడం వల్ల చక్కగా మనకి నూనె అనేది పీలవదండి. ఈ లోపల మా ప్రసాదం చల్లారిన తర్వాత ఉండలు చేసుకున్నాక ఈ పిండి చక్కగా ఇలాగా నానుతుందండి. నేనైతే ఇగో ఈ నూనె కవర్లని ఇలా కప్పి తర్వాత ఈ ప్లేట్ కూడా ఇలా కప్పుతున్నాను. ఈ ప్రసాదం కూడా చూపిస్తున్నాను చూద్దరు కానీ. ఇగో ప్రసాదం ఇగో చూసారండి, ఉండ కవ్వడానికి గట్టిగా ఎలా వచ్చిందోను ఒక్కసారి చూడండి. ఎంత చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, లాలాజలం బయటకు వచ్చేస్తుంది, అంత బాగుంటుంది ప్రసాదం. ఇది Sojja appalu కూడా చాలా బాగా వస్తాయి. చల్లారిన తర్వాత ఉండలు కంచంలోకి చేసుకుని పెట్టుకున్నాక ఎలా దేవుకోవాలనేది మీకు చూపిస్తానండి.
ఇదిగోనండి ప్రసాదం ఉండలు ఇలా చేసేసాను. చూసారండి, చేతికి అంటుకోవటం లేదు, ఇలా వస్తుంది. ఇదిగో చూసా. ఇప్పుడు నూనె మూకుడు పెట్టుకున్నానండి, మీడియంలోకే ఉంచుకున్నాను. ఇది కాగే లోపల మనం ఎలా ఒత్తుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. ఇలాగొక దాన్ని తీసుకోండి, అంటే కింద జిడ్డు అది అవ్వకుండా నేను ఇలా పళ్ళెం పెట్టుకున్నాను. ఇక మనకి ఇది తయారు చేసుకోవడానికి ఇక కాల్చడం చాలా తొందరగానే అయిపోతుందండి. ఎంత ఉండ తీసుకోవాలి, నూనె తడి చేసుకుంటూ తీసుకుంటే మంచిది. ఇంగో చూసారండి, ఇంత ఉండ తీసుకోండి. ఇది నూనె కవర్ మీద ఇలాగ మీకు ఎంతవరకు సాగుతుందో అంతవరకు సాగతీయండి. ఇలాగ ఇలా సాగతీసిన తర్వాత ఇగో చూసారా, ఇంతవరకు సాగింది. ఇప్పుడు ఈ సాగిన దాన్ని మనం ఇంకో చేతికి అంటుకోవట్లేదు, ఈ ఉండని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని చక్కగా ఇలాగా దీన్ని కవర్ చేసేసుకోవడమేనండి. పూర్తిగా ఇలా కవర్ చేసేసుకోవడం. ఏమైనా కొంచెం పైన ముద్దలా ఉంటే కనుకను దాన్ని మనం తుంపేయచ్చండి. కరెక్ట్గా పెట్టుకుంటే సరిపో. ఇలా వచ్చేసింది కదండి. ఇగో ఇలా వచ్చేసిన దాన్ని ఇలాగ బాగా మనకి ఎంత అప్పం కావాలో అంత అప్పాన్ని చక్కగా ఇలాగ అద్దుకోవడమేనండి. ఇలా అద్దుకున్న దాన్ని మనం మూకుట్లోకి వేసేసి కాగిన తర్వాత దోరగా వేయించుకుని పెట్టు. ఇవి చక్కగా మనం తిరుపతి కానీ ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్తాం కదా, 3 రోజులు అవి యాత్రలకి, అలాంటప్పుడు కూడా చేసుకోవచ్చు. తర్వాత ఎవరినైనా బ్రాహ్మణ్ కానీ ముత్తైదుని కానీ పెట్టుకునేటప్పుడు ఇలాంటిది కూడా చేసుకోవచ్చు. మనం సేమియా మాత్రం దేవుడికి నైవేద్యం మాత్రం పెట్టకూడదండి. ఇక సగ్గు బియ్యం పెట్టచ్చు, ఈ రవ్వ పెట్టచ్చు, ఇవన్నీ అన్నమాట. నూనె కాగిందో లేదో ఒకసారి చూస్తాను. చిన్న ఇదే వేస్తున్నానండి, ఇంకా కాగలేదు. చూసారండి, వేయలేదు, మంచిది అయింది. చూసారా, ఇంకా కాగలేదు. మరి ఇంకొక మంచి విషయాన్ని మీకు చెప్తున్నానన్నమాట అండి. మనం పండగలప్పుడు తర్వాత ఏవైనా వ్రతాలు అవి చేసుకున్నప్పుడు కూడానండి, పాచి పనినంతా చేసేసుకుని చక్కగాను రాత్రి వేళనే చేసేసుకోవచ్చండి. ఇల్లు అది శుభ్రం చేసేసుకుని పెట్టుకుని తెల్లవారుజామునే లేచి కనీసం 5 గంటలకైనా లేచి దంతదానం అది చేసేసుకుని కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేసేసి వంట అనేది చేసి అప్పుడు అమ్మవారికి పూజ, అయ్యవారికైనా అమ్మవారికైనా పూజ చేసుకుని మనం వండిన పదార్థాలని నివేదన చేసుకుంటే పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా సాఫీగా, పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ హెవీగా ఉండేటువంటి పిండి వంటలు కాకుండా చక్కగా అమ్మవారికి పులగం పరవానం ప్రీతి అండి, వినాయకుడికి ఉండ్రాలు ప్రీతి, తర్వాత పులిహోర అనేటువంటిది చేస్తాం. అటువంటివి చేసుకుని నివేదన చేసుకుని సావకాశంగా పెద్ద పిండి వంట చేసుకుంటే చాలా బాగుంది. చూసారా, నూనె కాగిందండి, పైకి తేలింది.
పైకి తేలింది కదా, ఇప్పుడు ఇగో ఇలా వచ్చింది కదా చూడండి. అదిగో వేసేసానండి. మైదా కదండి, హైలో మాత్రం పెట్టుకోవద్దు, అప్పుడే కదపద్దు, కొంచెం వేగాక కలపచ్చండి. ఆ బుడగలు అణిగిపోయాక దాన్ని తిరగేద్దామండి. తిరగేసి ఎర్రగా కాల్చుకుని బయటికి తీసేసేయటమేనండి. ఇంకా ఇంకా అనగలేదు, అణిగేదాకా చూద్దామండి. ఎందుకంటే అలా కదిపితే విడిపోతుంది. ఇప్పుడు చూడండి చాలా బాగా కనపడుతుందా లేదా మీకు, ఇలాగనమాట. ఇంకా కొంచెం పైకి తేలాక ఎలా అయినా మీకు మైదా పొంగుతుంది, ఆ పొంగుతున్నప్పుడు తిరగేద్దాం అనమాట అండి. ఇదిగో చూసారండి, ఇలా ఎర్రగా కాల్చుకున్నాము. ఫస్ట్ ఇది ఎంత లేదన్నా అండి, నూనె కాయంత కొంచెం తెల్లగా అనిపిస్తుంది, రాను రాను ఎర్రగా వస్తుంది. ఇదిగోండి, ఇగో ఉండని చూశారు కదా, ఇలా అద్దుకొని ఇలా. ఇప్పుడు దీనిని ఇలాగ చక్క బయటికి రాకుండా మనం పలచగా ఒత్తుకుంటే సరిపడుతుంది. ఇలా ఒత్తేసుకుని మంట మాత్రం మీడియంలోకే ఉంచుకోండి, హైలోకి వద్దు. మనం ఈ ఒత్తుకునే లోపల కాస్త తగ్గించేసుకుని మళ్ళీ ఇది వేయగానే మీడియంలో కూడా మార్చుకోవచ్చు. చూసారే, ఇగో మనం ఎలా కావస్తే కొంచెం మరీ పలచగా బాగుండదు కదా, సమానంగా ఇదిగో ఇలా ఒత్తుకుంటే ఇంకో చేతికి నూనె తడి చూసారా అండి, ఇందులోకి వేసేయటం. ఇలా వేసిన తర్వాత పైకి వస్తుంది కదా, పైకి వచ్చాక తిరగ తీసేయడం. తిరగ తీసేసిన తర్వాత ఇలా ఎర్రగా కాల్చుకోవడమేనండి. చూసారా ఇప్పుడు చక్కగా వచ్చింది. ఇదిగోను ఇది అమ్మవారికి నివేదన చేసి అప్పుడు రుచి చూస్తాము. అన్నీ నేను చెప్పిన కరెక్ట్గా సరిపడుతుందండి. ఇందులో ఇంత ఇసుమంత కూడా తగ్గేది ఏమీ లేదు. ఇంకో పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు దీన్ని తిరగేసి చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇలా వచ్చిందండి. ఇంకొంచెం కాలిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పేసి రెండు వెంపులా తిప్పేసి తీసేసుకున్నామంటే అక్కడికి చక్కగా. ఇక నూనె కూడా ఎక్కువ ఏమీ పీలవదండి. ఇగో చూసారా, నూనె ఏమీ ఎక్కువ లేదు. అర్థమైందండి? మరి మీరు కూడా సొజ్జప్పాలు అనేటువంటిది తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో చెప్పండి. ముందుగా ప్రసాదం చేసుకుని చల్లారే లోపల ఇవ్వండి, నేను రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నాను. అలా మనకి టైం సేవ్ అవుతుందండి, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అదనమాట అండి. మరి మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుందండి. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కించండి. మరి అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.